ఈ నెల 21వ తేదీలో కలకత్తా రంగోలీలోనే అమెచ్యూర్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కిక్ బాక్సింగ్ పోటీలో విశాఖపట్నం సింహాచలం సమీప అప్పన్నపాలెం వర్షిని అపార్ట్మెంట్ విద్యార్థులు ప్రతిభ చూపి పథకాలు సాధించారు. ఈ నేపథ్యంలో అపార్ట్మెంట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో విద్యార్థులను, వీరికి శిక్షణ ఇస్తున్న షిప్ యార్డ్ ఉద్యోగి అమెచ్యూర్ కేవన్ ఏపీ సెక్రటరీ భీమారావును పలువురు అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అమెచ్యూర్ కేవన్ ఆంధ్రప్రదేశ్ సెక్రటరీ భీమారావు పథకాలు సాధించిన విద్యార్థులకు పి చేతన్ శ్రీ, జె సిద్ధార్థ, ప్రసాద్ పి.గణేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కేవన్ ఏపీ రాష్ట్ర technical director Vimal Raju, joint secretary Hemanth, senior kick boxer ఐ.శ్యామ్ master, Varshini apartment అధ్యక్షులు, అపార్ట్మెంట్ వాసులు తదితరులు అభినందించారు.
కలకత్తాలో ఈ నెల 21, 22 తారీఖుల్లో జరిగినటువంటి K1 kick boxing international championship జరిగింది. జనరల్ సెక్రటరీ అయినటువంటి ఇండియా జనరల్ సెక్రటరీ జాన్సన్ టకిరి ఆయన ఆధ్వర్యంలో జరిగింది. దానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి 15 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అందులో 7 gold medals, 5 silver medals, 2 bronze medals సాధించారు. భీమారావు గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. అలాగే జాయింట్ జనరల్ సెక్రటరీగా హేమంత్ గారు ఉన్నారు. ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఘనంగా గ్రాండ్గా జరిగింది. రాబోయే రోజుల్లో నెక్స్ట్ 2025లో సౌత్ ఇండియా ఛాంపియన్షిప్ మన విశాఖపట్నంలో కండక్ట్ చేయడానికి భీమారావు గారు చాలా సన్నాహాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలు క్రీడాకారులు అందరూ కూడా పాల్గొన్నారు. పంచకర్ల రమేష్ గారు ఎమ్మెల్యే గారు అయినటువంటి ఈ క్రీడాకారులను అభినందించి సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ వర్షిణి అపార్ట్మెంట్ మరియు వేపగుంట క్రీడా పరిసర ప్రాంతాల్లో కూడా చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు భీమారావు గారు. రాబోయే రోజుల్లో ఇంకా మనం దీన్ని K1 kick బాక్సింగ్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మరీ మరీ thank you very much. Media వారు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. క్రీడాకారులు కూడా బాగా మంచి ఫైటర్స్ ఉన్నారు మన దగ్గర. Thank you very much.
నా పేరు భీమారావు. నేను K1 సెక్రటరీగా పదవి తీసుకున్నాను, స్వీకరించానండి. ఏపీ K1 ఆంధ్రప్రదేశ్ జాయింట్ సెక్రటరీని. ఈ నెల 20, 21వ తేదీన కలకత్తాలో మా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ జరిగిందండి. ఇందులోని రంగోలి మాల్లోనే ఈ యొక్క టోర్నమెంట్ జరగడం జరిగిందండి. ఇందులో ఆంధ్ర నుంచి 15 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అందులో మన ఆంధ్రప్రదేశ్కి 7 గోల్డ్, 6 సిల్వర్, 2 బ్రాంజ్ సాధించుకున్నామండి. అలాగే విశాఖపట్నం తరపున నలుగురికి 2 సిల్వర్, 2 గోల్డ్ కూడా దక్కింది.
ఇప్పుడు జాయింట్ సెక్రటరీ మన హేమంత్ గారు ఇప్పుడు మాట్లాడతారండి. ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు నమస్కారం.
నమస్తే, నా పేరు హేమంత్ కుమార్. ప్రజెంట్ K1 దీనికి సంస్థకి జనరల్ సెక్రటరీగా ఉన్నాను ఆంధ్రప్రదేశ్కి. గురువు పెద్దలు విమల్ రాజు గారు, అలాగే సెక్రటరీ భీమారావు ఆధ్వర్యంలో పిల్లల్ని తీసుకొని ఛాంపియన్షిప్ ట్రోఫీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆంధ్రప్రదేశ్ తరపు మెడల్స్ బాగానే సాధించాం. ఇంకా రానున్న రోజుల్లో గేమ్ని ఇంకా ఇంప్రూవ్ చేసి ఇంకా సాధిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న టోర్నమెంట్లోని ఇలాగే పిల్లలకి బాగా రావాలి, స్పోర్ట్స్లో మంచి పేరు తెచ్చుకోవాలి అని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
నా పేరు పెద్దపూడి గణేష్. నేను తొమ్మిదో తరగతి వేపగుంట జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఈ 3 సంవత్సరాల నుంచి బాక్సింగ్ నేర్చుకుంటున్నాను. నేను K1 amateur kick బాక్సింగ్లోని పాల్గొన్నాను, కలకత్తాలోని ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్. నా కోచ్ అయిన భీమారావు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను మా తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు సిల్వర్ మెడల్ వచ్చింది, నాకు సంతోషంగా ఉంది. అందుకే thank you.
Junior కాలేజ్లో నేను K1 amateur kick boxing international ఛాంపియన్షిప్లో gold medal సాధించాను. నేను భీమారావు సార్ ఆధ్వర్యంలో వెళ్ళినందుకు చాలా గర్వంగా, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాను. మా అమ్మగారికి, మా నాన్నగారికి చాలా ఇక్కడికి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇంకా ఏషియన్స్లో కూడా నేను పార్టిసిపేట్ చేసి మంచి మంచి విజయాలు సాధిస్తానని ఇక్కడున్న సార్లకి, వీళ్ళందరికీ ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు నన్ను ఎంతో ఎంకరేజ్మెంట్ చేసి మా పేరెంట్స్ అండ్ మా కోచెస్ నన్ను అక్కడ తీసుకెళ్ళడంతో నేను కూడా వాళ్ళకి గోల్డ్ మెడల్ సాధించి తీసుకొచ్చాను. వాళ్ళ ఎంకరేజ్మెంట్తో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. Thank you all.
నా పేరు బిఈఎస్ ప్రసాద్. నేను మల్టీ హై స్కూల్ సిక్స్త్ class చదువుతున్నాను. నేను K1 international kick boxing championship silver medal వచ్చింది. నా వెనకాల ఉన్న మా తల్లిదండ్రులకు మరియు నా కోచ్ అయిన భీమారావు గారికి అభినందనలు తెలుపుతూ thank you.